Hi friends, Aadi tailor elbow hands అనమాట. ఇది ఎల్బో హ్యాండ్స్ బఫ్ పైన భుజం పైన బఫ్ వస్తుంది కదా, ఆ బఫ్ ఎలా కుట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి వీడియోలో మీకు చెప్పిస్తాను. ఫస్ట్ వచ్చేసి పొడవు 10 ఇంచి, 10 ఇంచి మార్కింగ్ వేసుకున్నాను. 2 ముక్కాలు వచ్చేసి సంక, అంటే సంక 10 ఇంచి మార్కింగ్ వేసుకుంటున్నాను. పైన ఈ పక్క వచ్చేసి సంక కొలత అనమాట. ఇది సంక మార్కింగ్ చేసుకుంటాం కదా మనము, కొలత సంక కొలత మార్కింగ్ చేసుకున్నా అది. ఇది వచ్చేసి పొడవు మార్కింగ్ వేసుకుంటున్నాను, 10 ఇంచుల పొడవు. చూడండి, సంక లూజ్ వచ్చేసి 7 ఇంచి, కింద వచ్చేసి లూజ్ 5 ఇంచి, పైన వచ్చేసి మనం 10 ఇంచు లూజ్ పొడవు పెట్టుకున్నాం కదా, అది 10 ఇంచు పొడవు పైన మీకు చూపిస్తున్నాను చూడండి. 5 ఇంచులు పొడవు ఉండాలన్నమాట, ఎగస్ట్రా అనమాట. ఎగస్ట్రా 5 ఇంచులు ఉండాలి. బఫ్ రావాలంటే కుచ్చు 5 ఇంచులు ఎగస్ట్రా ఉండాలన్నమాట. 5 ఇంచులు ఎగస్ట్రా ఉంటే మీకు కుట్లలో కుడిపోను 4.5 వచ్చేస్తుంది. 4.5 వచ్చేసిందంటే మీకు బఫ్ అనేది పైకి బుగ్గ మాదిరి కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట 5 ఇంచులు పెట్టుకుంటే. చూడండి, ఇది స్ట్రైట్గా క్రాస్గా మనం సంఖ మార్కింగ్ చేస్తాం కదా, అక్కడికి మార్కింగ్ వేసుకుంటున్నాను. మళ్ళీ పై వరకు మార్క్ వేసుకోవాలి. ఇలాగా పైనుంచి ఇప్పుడు రౌండ్ మార్క్ వేసుకోవాలి. నేను పెన్ను తెస్తున్నాను చూడండి. రౌండ్గా మనకు సంకలకి కటింగ్ అయిపోవాలన్నమాట. ఈటి వరకు ఇట్లాగా సంకలకి కటింగ్ అయిపోవాలా. మనం ఏంటంటే రౌండ్ షేప్ తీసుకొని కింది వరకు వచ్చి సంకల నుంచి ఇట్లా రౌండ్ వెళ్ళిపోవాలా. చూడండి షేపు నేను మార్కింగ్ వేస్తున్నాను, అలాగా కటింగ్ అయిపోవాలన్నమాట. నేను కటింగ్ చూపిస్తాను. కటింగ్ చేసేది ఇలాగా కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి కటింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా సంకలకి కటింగ్ రావాలన్నమాట. ఇలాగా ఈ షేప్ మనం ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, అది ఎక్స్ట్రా అనేది ఇంతమైన పెట్టుకోవాలన్నమాట సైడ్. అది కుట్లో లేకి వెళ్ళిపోతుంది. మీకు ఏమంటే నేను అందాజుగా చూపిస్తున్నాను, అందాజు కంటే పేపర్ కటింగ్ చేసి చూపిస్తున్నాను, హ్యాండ్ కట్ చేయకుండా మీకు పేపర్ మీద చూపిస్తున్నాను చూడండి. ఈ మెయిన్ 5 ఇంచుల మీద ఎక్స్ట్రా పెట్టుకున్నామంటే బఫ్ అనేది బాగా కూర్చుంటుంది, బుగ్గ మాదిరి మనం భుజం పైన కూర్చుంటుంది. భుజం మీద ఉందంటే బుగ్గ మాదిరి బాగా వస్తుంది అనమాట. చూడండి, ఈ సంకలేక అనేది కలిసిపోవాలి. ఆ సంకలేక రౌండ్ షేప్ అనేది కలిసిపోయిందంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట బఫ్. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్ బఫ్ అనమాట, భుజం పైన బఫ్ హ్యాండ్స్. చూడండి ఇలా వచ్చింది బఫ్ హ్యాండ్. పొడవు వచ్చేసి 10 ఇంచులు, పైన వచ్చేసి 5 ఇంచులు అనమాట. చూడండి, కుట్లలో పోను మీకు 4.5 వచ్చేస్తుంది. మీకు కుట్టేది కూడా చూపిస్తాను ఎలా వస్తుందని చెప్పేసి, ఎలా కుట్టుకోవాలనేది. చూడండి ఎలా వచ్చింది ఫ్రెండ్స్ హ్యాండ్స్. ఆ పైన అంతా మొత్తం ఎగస్ట్రా అనమాట. మనం కుట్టుకున్నామంటే మీకు 10 ఇంచులు కొలత పెట్టుకున్నాం కదా, కొలత వచ్చేస్తుంది. 10 ఇంచులు పొడవు అనేది కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. బఫ్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. బఫ్ అనేది ఎక్కువ వస్తుంది, బుగ్గ మాదిరి బాగా కూర్చుంటుంది భుజం పైన. మీకు కుట్టే విధానం కూడా చూపిస్తాను ఇప్పుడు.
ఎలా కుట్టాలనేది. చూడండి, కుట్టేది కూడా చూపిస్తున్నాను మీకు. ఇది అనేది మనం పేపర్ పెట్టి కట్ చేసుకున్నాం కదా, ఈ పేపర్ పెట్టి హ్యాండ్ కట్ చేశాను. ఫస్ట్ కింద అనేది మర్చి కుట్టుకోవాలి. చూడండి, కింద అనేది మర్చి కుట్టుకోవాలి. పైపింగ్ లేదు, ఏం లేదనమాట. ప్లేన్ సింగిల్ టాప్ ఇది, ఆపోజిట్ క్లాత్ ఏం లేదు, ప్లేన్ అనమాట. ప్లేన్ సింగిల్ టాప్కి వీళ్ళు బఫ్ అనేది భుజం పైన పెట్టించుకుంటున్నారు అనమాట. ఓన్లీ బఫ్ అనమాట, అంటే భుజం పైన ఒక్కటే వస్తుంది అనమాట మనకు ఎల్బో హ్యాండ్స్కి అనమాట ఇది. చూడండి, ఉల్టా సీదా చూసుకుంటున్నాను, ఉల్టా సీదా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి ఇలాగా. ఎందుకంటే ఒక పక్క ఉల్టా ఉంటుంది, ఒక పక్క సీదా ఉంటుంది అంట, తేడా వచ్చేస్తుంది. చూసుకొని మనం కుట్టుకోవాలి. ఇలాగా కుట్టుకోవాలన్నమాట. పైన కుట్టేసుకుంటూ కుట్టుకోవాలి. చూడండి, ఇలా పైపింగ్ గీపింగ్ ఏమన్నా అంటే ప్లేన్ అనమాట. అది ప్లేన్ టాప్, బాటమ్ ఏం లేదు, సింగిల్ టాపు. సింగిల్ టాప్ అనేందుకు మనకు పైపింగ్ క్లాత్ అనేది ఏమీ చెప్పలేదు. పైపింగ్ అని వాళ్ళు ప్లేనే కుట్టమన్నారు, అందుకని ప్లేనే కుట్టేస్తున్నాను. చూడండి, ఇలాగా హ్యాండ్స్ అనేది కుట్టుకోవాలి కింద. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూడడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇలా బఫ్ అనేది ఇలా పెట్టుకోవాలి. మనం సూది తీసుకొని ఏదైనా మొద్దు సూది కానీ గుండు సూది కానీ, గుండు సూది అంటే సన్నగా వస్తుంది, పెద్దది అనమాట గుండు సూది, ఆ పెద్దది కానీ మిషన్ సూది కానీ తీసుకొని ఇలా బఫ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, కొద్దిగా మడతలు మడతలు రౌండ్ చిన్న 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 ఫోల్డ్ చేసి మడత పెట్టుకుంటూ కుట్టుకోవాలన్నమాట. చూడండి, చూపిస్తాను మీకు కుట్టిన తర్వాత ఎలా వచ్చినది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ సన్నగా కుట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా కుట్టుకున్నాము, సేమ్ మనం పొడవు అనేది కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట, 10 ఇంచీలు. చూడండి, బఫ్ అనమాట. బఫ్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట కుట్టిన తర్వాత. చూడండి ఎలా వచ్చింది బఫ్, బుగ్గ అనమాట. కూర్చున్నప్పుడు బాగా బుగ్గ కానొస్తుంది, లేసుకొని ఉంటుంది అనమాట. బుగ్గ అనేది బాగా కానొస్తుంది. ఇలా వేసుకోవాలి బఫ్ అనేది. ఇది కూడా సేమ్ ప్రాసెస్, అలాగే ఎలా కుట్టినామో ఇది కూడా సేమ్ అలాగనే కుట్టుకోవాలి బఫ్ హ్యాండ్. ఇది కూడా సన్న సన్న ఫిల్టర్లు పెట్టుకుంటూ సన్న సన్నవి ఫిల్టర్లు ఇలా చిన్న చిన్నగా వేసుకుంటూ లాస్ట్ వరకు సమానంగా రావాలి. ఇటు సైడ్ ఏ నుంచి మొదలు పెట్టినామో ఇటు సైడ్ ఆడి వరకు ఫిల్టర్లు వేసుకోవాలన్నమాట. ఓ సైడ్ తక్కువ ఓ సైడ్ ఎక్కువ లేకుండా కరెక్ట్గా ఒకటే లెవెల్ ఫిల్టర్ అనేది వేసుకుంటే కరెక్ట్గా బఫ్ అనేది వచ్చేస్తుంది. బుగ్గ అనేది కూడా భుజం పైన బాగా కూర్చుంటుంది అనమాట.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇది కూడా ఇలా వచ్చేసింది బఫ్. చూడండి ఎలా వచ్చింది బఫ్. చూడండి ఇలా కూర్చుంటుంది అనమాట బఫ్ అనేది. మీకు కుట్టి చూపిస్తాను ఇప్పుడు కూడా. మళ్ళీ నేను ప్లెయిన్ బాడీ కుట్టి పెట్టాను, అది కూడా బాడీ కుట్టి పెట్టాను కాబట్టి మీకు కుట్టి చూపిస్తాను ఎలా వస్తుందని చెప్పేసి. చూడండి, బాడీ కుట్టి పెట్టినాను నేను, ప్లెయిన్ అనమాట, back and front round neck అనమాట. అది కూడా కుట్టి చూపిస్తాను. మార్కింగ్ వేసుకుంటున్నాను సెంటరు. చూడండి, అది సెంటర్ మార్కింగ్ అనమాట. ఇది మార్కింగ్ పెట్టుకొని మనము ఇప్పుడు మొత్తం నేను కుట్టు పెట్టాను అనమాట. నెక్ అంతా రెడీ చేసి పెట్టాను. చూడండి, ప్లెయిన్ నెక్ అనమాట, డిజైనింగ్ ఏం లేదు, ప్లెయిన్ కుట్టమన్నారు కాబట్టి వాళ్ళు ప్లెయిన్ కుట్టాను. నెక్ వచ్చేసి అంతా రౌండ్, ఫ్రంట్ వచ్చేసి ఈ నెక్. వాళ్ళు హ్యాండ్ ఒకటే బఫ్ పెట్టమన్నారు. చూడండి, మనం ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే మనం కొద్దిగా ఫిల్టర్లు సంకనే తక్కువ వస్తే ఫిల్టర్లు ఉప్ప తీసుకోవాలి. ఉప్ప తీసుకొని మనం కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని అటుపక్క ఇటుపక్క కొద్దిగా ఈ పక్క ఉప్పు తీసుకున్నాం కాబట్టి అటుపక్క కూడా కంపల్సరీ ఫిల్టర్ అనేది ఉప్పు తీసుకొని కుట్టేసుకుంటే ఒక పావు ఇంచి ఎక్స్ట్రా వచ్చినా కానీ కరెక్ట్గా ఒక లెవెల్గా సరిపోతుంది అనమాట. ఇటు సైడ్ కూడా మనం కొలిచి చూసుకోవాలి సంఖ సరిపోతుందా లేదా అని చెప్పేసి కొలిచి చూసుకుంటే ఒక 2 ఫిల్టర్లు అనేది ఉప్పు తీసుకుంటే సంఖ అనేది సరిపోతుంది అనమాట. ఒక పావు ఇంచి తక్కువ ఉన్నా కానీ కటింగ్లో వెళ్ళిపోతుంది కాబట్టి ఏం కాదు, సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా కుట్టుకోవాలి, ఇలా కుట్టాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి friends, subscribe please, please subscribe friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇది కూడా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలాగా డబుల్ కుట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ సింగిల్ కుట్టేసాను కదా, సగం సగము. ఇప్పుడు పైనుంచి మళ్ళీ ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు నేను డబుల్కు వేరే మళ్ళీ కింది మీదకి వేసాను అనమాట, డబుల్ కుట్టేసాను అనమాట. చూడండి బఫ్ ఎలా వచ్చింది. చూడండి, బఫ్ అనేది బాగా కూర్చుంది, లేసుకొని చూడండి బఫ్ పైన చూడండి ఎలా వచ్చింది, అలా వచ్చేస్తుంది అనమాట. 5 ఇంచులు పెట్టుకుంటే మనం మీకు తక్కువ కావాలంటే ఇలా ఎక్కువ వేయాలంటే మీరు 5 ఇంచులు కంపల్సరీ పెట్టుకోవాలి. మీరు 2.5 3 పెట్టుకుంటే ఇలా బఫ్ అనేది లేదనమాట, తక్కువ ఉంటుందన్నమాట, మీడియంగా ఉంటుందన్నమాట. 5 ఇంచులు కింద పెట్టుకుంటే ఇలా బఫ్ అనేది బుగ్గ అనేది బాగా భుజం మీద కూర్చుంటుంది అనమాట. కంపల్సరీ 5 ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. లేదా 2.5 అలా పెట్టుకున్నారంటే, 2.5 3 పెట్టుకున్నారంటే బుగ్గ అనేది ఇలా లేదనమాట. కంపల్సరీ మీకు 5 ఇంచులు పెట్టుకుంటే బుగ్గ అనేది బాగా కూర్చుంటుంది, భుజం పైన కానొస్తుంది అనమాట, బుగ్గ మాదిరి బఫ్ కూడా బాగా కానొస్తుంది అనమాట.
చూడండి, ఇది కూడా సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. అది కూడా ఇలానే కుట్టుకోవాలి సగం సగం. ఎందుకంటే సగం సగం కుట్టుకుంటే హ్యాండ్ అనేది సంఖ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది అన్న. కింది నుంచి మనం లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు కుట్టుకున్నామంటే సరిగా రాదనమాట, ఒక లెవెల్ తప్పిపోతుంది, సెంటర్ అనేది రాదనమాట. అందుకని నేను సగం సగం కుట్టుకుంటున్నాను. కంపల్సరీ ఇట్లా సగం సగం కుట్టుకుంటేనే కరెక్ట్ వచ్చేస్తుంది. ఫిల్టర్ అనేది కొద్దిగా 2 ఉప్పు తీసుకుంటున్నాను, సంఖ తక్కువ వచ్చింది కాబట్టి. చూడండి, ఇలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇది అయిపోయింది, హాఫ్ హాఫ్ కుట్టినాం కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు సగం సగం కుట్టాం కాబట్టి ఇది చూడండి, ఈ ఫస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు డైరెక్ట్గా కుట్టేయచ్చు అనమాట. ఫస్ట్ సగం సగం కుట్టాం కాబట్టి ఇది డైరెక్ట్గా కుట్టేయచ్చు అనమాట, డబల్ కుట్ అనమాట. చూడండి, ఇలాగా కుట్టుకోవాలి, డబల్ కుట్ అనమాట. ఇప్పుడు చూపిస్తాను, ఇది కూడా చూపిస్తాను బఫ్ ఎలా వచ్చినది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్. చూడండి బఫ్ ఎలా కూర్చోయింది, ఎలా వచ్చింది బాగా చూడండి. మనం చేతో మనం బఫ్ పైకి అనకపోయినా అది కూర్చోయింది, కరెక్ట్గా కూర్చోయింది. చూడండి, మీకు అన్ని పరిస్థితి చూపిస్తున్నాను. నెక్ ఎలా కూర్చోయిందా బఫ్, ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ నెక్. చూడండి ఎలా వచ్చింది బఫ్, కూర్చోయింది, బాగా వస్తుంది కదా బఫ్. ఇలా అనేది బఫ్ అనేది కూర్చుంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి friends, please subscribe. Thank for watching video.